హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక నేను జుట్టుకైతే ఆయిల్ పెట్టుకుంటున్నా. పెట్టుకుంటే నాకు ఒకటి చిన్ననాటి జ్ఞాపకం అయితే గు- గుర్తొచ్చింది. అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అయితే చిన్నప్పుడు మా బ్యాచ్ ఒక ఫైవ్ మెంబర్స్ ఉండేవాళ్ళము. సో ఫైవ్ మెంబర్స్లో నాకు ఇంకా మా ఫ్రెండ్ రజితకి మాత్రమే ఆ, పొడుగు జుట్టు ఉండేది. ఇక మిగతా వాళ్ళందరికీ చిన్న చిన్న జుట్టు ఉండేది. మా ఫ్రెండ్ ఒక ఆమె మౌనిక అనేట ఆమెకి ఇగో ఇంత కొత్తిమీర కట్టలాగా చిన్నగా ఉండేది ఆ జుట్టు. దానికైతే పొడుగు జుట్టు అంటే చాలా ఇష్టము. ఇంకా ఎప్పుడు చూసినా ఇక మా జుట్టు పైన ఏడుస్తూ ఉండేది, అబ్బా మీకు జుట్టు బాగుంది, జుట్టు లావుంది. ఆ, దాన్ని దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్బా మాకు జుట్టు అయ్యేవే అని దాని దగ్గరికి వెళ్ళే వాళ్ళము. అయితే ఆమె మంచిగా జు- జుట్టు బాగా బాగా వేసేది అన్నట్టు. ఇంకా అయితే స్టైల్ స్టైల్గా వేసేది. సో మేము దాని దగ్గరికి వెళ్ళి జుట్టు వేయవే అని, అబ్బా నీ జుట్టు బాగుంది, మస్తు లావుందని అది అన్నప్పుడల్లా నా జుట్టు మొత్తం ఊడిపోయేది, ఊడిపోతూనే ఉండేది. ఇక చాలాసార్లు అబ్జర్వ్ అబ్జర్వ్ చేసిన చేసిన తర్వాత ఇక ఒకరోజు ఆ, అబ్బా నీ జుట్టు మంచిగా ఉందని అని అన్నది. ఇంకా దొంగ మొహం అన్నప్పుడల్లా నా జుట్టే ఊడిపోతుంది అని చెప్పేసి, "థు, థు, దీని కళ్ళు పాడుగాను, ఎప్పుడు చూసినా నా జుట్టు మీదనే దీని కళ్ళు అని అని తుత్తు అని ఉంచుకునేదాన్ని. నాకైతే ఇప్పుడు సడన్గా జోక్ అయితే గుర్తొచ్చింది, ఫుల్ నవ్వొచ్చింది. మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.